హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఉల్లివాడ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ కొన్ని ఆనియన్స్ తీసుకుని, 4 ఆనియన్స్ తీసుకుని, మిర్చి తీసుకుని దాన్ని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. నిలువుగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని అది ఒక బౌల్లో వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్ మిర్చిని కొంచెం అల్లాన్ని మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకుని పేస్ట్ పక్కన పెట్టుకోవాలి. అదిగో నేను వీడియోలో చూపిస్తున్నట్టు దాన్ని కూడా ఆనియన్స్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని అది కూడా కలుపుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా చిన్న చిన్న ముక్కలు చేసుకుని దాంట్లో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 3 స్పూన్స్ శనగపిండి, ఒక 2 స్పూన్స్ వరిపిండి వేసుకోవాలి. మనం వరిపిండి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఓన్లీ శనగపిండితో కూడా చేసుకోవచ్చు. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు 2 స్పూన్స్ శనగపిండి, 2 are 3 spoons వేసుకోవచ్చు. 3 స్పూన్స్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అలాగే వరిపిండి కూడా వేసుకుని దాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. చూసారా, మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని కొంచెం కొంచెం తీసుకొని ఫస్ట్ మనం ఆయిల్ పెట్టుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ పెట్టుకుంటే అది అంటకుండా ముద్ద ముద్దలా బాగా వస్తుంది అనమాట. ముద్దలా అలా చేసుకొని దాన్ని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ప్లేట్లో పెట్టుకున్న తర్వాత డైరెక్ట్గా మనం ఈలోపు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుంటే అది వేడవుతూ ఉంటుంది. ఆయిల్ పెట్టుకుని అది వేడైన తర్వాత అది నేను చూపించాను కదా, అక్కడ దలసరిగా కాకుండా అలా కొంచెం పలుచగా కాకుండా దలసరి కాకుండా సమానంగా చేసుకుంటే లోపల ఎగుతుంది అనమాట, పిండి పిండిలా ఉండకుండా. అలా చూసారా, అలా పెట్టుకుని దాని తర్వాత అలా ప్లేట్లో తీసుకున్న తర్వాత వాటిని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్లేమ్ ఎప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, బాగా వేగుతుంది. తర్వాత వాటిని ఒక టిష్యూ పేపర్లో తీసుకొని దాన్ని ప్లేట్లో పెట్టుకోవాలి. వేడి వేడి మసాలా వడ, ఉల్లి మసాలా వడ రెడీ. మీరు కూడా ఈ మసాలా వడ చేసుకొని ఎలా ఉందో కమెంట్ చేసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you. Oil.